గోదావరిఖని ఆరెకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గురువారం ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. జీఎం కార్యాలయ మూల మలుపు వద్ద గల శివాజీ విగ్రహం వద్ద జరిగిన కార్యక్రమానికి రామగుండం మేయర్ మాంకాళి స్వామి ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఆర్య సంఘం క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం మేయర్ మాంకాళి స్వామి మాట్లాడుతూ అందరివాడైన ఛత్రపతి శివాజీని కొంతమంది కొందరివాడిగా చిత్రీకరిస్తున్నారని అన్నారు. శివాజీ పరమత సహనం పాటించేవాడని, అన్ని మతాలను కులాలను సమానంగా గౌరవించేవాడని తెలిపారు. తన సైన్యంలో ముస్లింలకు ప్రత్యేక స్థానం కల్పించి అన్ని మతాలు సమానమని చాటి చెప్పినట్లు వివరించారు.
ఒక గొప్ప పోరాట యోధుడనే విషయం ఇక్కడికున్న ప్రతి ఒక్కరికి తెలుసు. చరిత్ర తెలియని వాళ్ళు చరిత్రను నిర్మించలేరని ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండ్రో దాన్ని అనుసరించి ఆ రోజు మహారాష్ట్ర మొత్తం కూడా మరాఠా యోధులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి పైకి తీసుకొచ్చి ఈ దేశంలో మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. అప్పుడున్న ముస్లిం మొఘలులందరూ కూడా మన స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాలు కావచ్చు, లేకపోతే మన దేశాన్ని కొల్లగొట్టి ఈ ప్రాంతాన్ని అంతా దోచుకోవాలి, ఈ సామ్రాజ్యాన్ని ముస్లిం సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళు ఏదైతే తలంచిర్రో దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకుండా మహారాష్ట్ర మరాఠా సామ్రాజ్యం అంతా కూడా ఆ రోజు ఒక ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఎంతోమంది అమరులైనప్పటికీ కూడా చెక్కు చెదరని విశ్వాసంతో, ఆత్మస్థైర్యంతో మొఘలుల మొత్తాన్ని, ఆ సామ్రాజ్యాన్ని తునాతునకలు చేసిన గొప్ప పోరాట యోధుడు మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. అలాంటి నాయకుడు భారతదేశంలోనే కాకుండా మన పక్క రాష్ట్రంలో ఉండి ఈ ప్రాంతాన్ని అందరికీ కూడా స్ఫూర్తినిచ్చి వారు చేస్తున్న పోరాటం ఏదైతే ఉన్నదో సామాన్యుడు కూడా నేను కూడా ఈ యుద్ధంలో పాల్గొనాలి, ఈ పోరాటంలో పాల్గొనాలి, ఇది నా దేశం, నా దేశాన్ని వేరే వాళ్ళు వచ్చి కొల్లగొడతా ఉన్నారు, ఖచ్చితంగా నా దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతదేశ పౌరుడిగా మా మీద ఉందని గుర్తు చేసి ఎన్నో ఏళ్ళు పోరాటం చేస్తే ఎప్పుడు కూడా యుద్ధాలలో మీరు చూడండి, ఎవరైతే మనతోటి ఉంటారో వాడే వెన్నుపోటు పొడిచే పరిస్థితి ఉంటుంది. అట్లనే శివాజీ మహారాజు తోటి ఉన్న వేరే వారిని పిలిపించి, సంధికని పిలిపించి ఆ రోజు శివాజీ మహారాజును కత్తులు ఏది కూడా ఆయుధాలు లేకుండా తయారు చేసి ఆ తర్వాత వాళ్ళే చంపిన చరిత్ర ఈ మొఘలులకు ఉన్నది. అలాంటి వాళ్ళను కూడా తర్వాత తన తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడా ఆ సామ్రాజ్యాన్ని మొత్తం కూడా మొఘల్ సామ్రాజ్యాన్ని తునాతునకలు చేసి ఈ భారతదేశం నుంచి వెళ్ళగొట్టిన గొప్ప చరిత్ర.
మండల అధ్యక్షుడు మోహన్ రావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లతో పాటు సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు సమ్మారావు, సభ్యులు చంద్రమోహన్, మీనేష్, రాజేశ్వరరావు, వీరన్న, వెంకటేశ్వర్లు, సాయిరాం, శ్యామరావు, మోహన్ రావు, లింగారావు, రవి తదితరులు పాల్గొన్నారు.